ఖాళీ కడుపుతో tea తాగితే ఏమవుతుంది? ఉదయం నిద్ర లేవగానే పరిగడుపున tea తాగే అలవాటు చాలా మందికి ఉంటుంది. ఇలా tea తీసుకున్న తర్వాతనే ఏ పనైనా చేస్తారు. అయితే టీను పరిగడుపున తాగేవారు ఈ అలవాటు మార్చుకోవాలి. ఎందుకంటే ఖాళీ కడుపుతో tea తాగడం వల్ల మన శరీరంపై కొన్ని చెడు ప్రభావాలు పడే అవకాశం ఉంది. ఖాళీ కడుపుతో tea తాగడం వల్ల ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ వస్తాయి. అంటే మనం తిన్న ఆహారం సరిగ్గా జీర్ణం కాదు. ఇంతేకాదు, ఎసిడిటీ సమస్యలు కూడా వస్తాయి అండ్ గ్యాస్ట్రిక్ వంటి సమస్యలు కూడా వస్తాయి. టీలో ఉండే caffeine కడుపులో యాసిడ్ స్థాయిని పెంచుతుంది. జీర్ణక్రియ సమస్యలు వస్తాయి. ఇలా జీర్ణక్రియ సమస్యలు వస్తే ఆకలి తగ్గిపోతుంది. దీంతో మన శరీరానికి కావాల్సిన పోషకాలు అందవు. చాలా కాలం నుంచి ఖాళీ కడుపుతో tea తాగే అలవాటు ఉన్న వాళ్లకు ఐరన్ లోపం ఉంటుంది. ఐరన్ తక్కువగా ఉంటే నీరసంగా, తలనొప్పి, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడటం, వెంట్రుకలు రాలిపోవడం జరుగుతుంది. ఎక్కువ tea తాగితే శరీరంలో ఒత్తిడి హార్మోన్లు పెరుగుతాయి. పరగడుపున tea తాగినప్పుడు ఈ ప్రభావం మరింత తీవ్రమవుతుంది. మానసిక కల్లోలం, చిరాకు, నిద్రలేమి వంటి సమస్యలు వస్తాయి. టీలో ఉండే caffeine శరీరం నుండి నీటి శాతాన్ని తగ్గిస్తుంది. అప్పుడు మన శరీరం డీహైడ్రేట్ అవుతుంది. మన బాడీ డీహైడ్రేట్ అయితే చర్మ సమస్యలు వస్తాయి. ఇంతేకాదు, టీలో ఉండే కొన్ని యాసిడ్స్ చక్కెరతో రియాక్షన్ చెందినప్పుడు మన నోటిలో యాసిడ్ లెవెల్స్ పెరుగుతాయి. ఇలా యాసిడ్ పెరగడం వల్ల మన దంతాల ఎనామెల్ను నాశనం చేస్తుంది. అండ్ ఖాళీ కడుపుతో tea తాగడం వల్ల దంతాలు పసుపు రంగులోకి మారుతాయి. ఇంతేకాదు, tea మాత్రమే కాకుండా టీతో పాటు బిస్కెట్స్, బ్రెడ్, బన్ ఇలా తీసుకుంటే టీలో ఉన్న caffeine ప్రభావం కొంతవరకు తగ్గుతుందని నిపుణులు చెబుతున్నారు.